And another unique pattern and చాలామంది సెలబ్రిటీస్ యూస్ చేసిన పీస్ అని చెప్పాలి. చాలా దగ్గరలో చూసినట్టు గుర్తుంది నాకైతే.
ఇది మొత్తం మోనాలిసా స్టోన్స్, కింద వచ్చి హైడ్రో బీడ్స్.
ఓకే,
ఇవి వచ్చి ఎల్లో అండ్ రెడ్లో చిన్న క్రిస్టల్ బీడ్స్ ఉన్నాయి అంత హ్యాంగింగ్స్.
కూడా చాలా క్వాలిటీతో ఉన్నాయండి. సో ఇది డ్రెస్సెస్ మీదకి, లాంగ్ ఫ్రాక్స్ మీదకి, హాఫ్ శారీస్, శారీస్ ఏ దేనికైనా వేసుకుంటే బాగుంటుంది. స్టోన్ క్వాలిటీ చూసారా?
కింద వచ్చేసి మనకి క్రిస్టల్ క్లస్టర్ హ్యాంగింగ్స్ వస్తాయి. పైన అంతా పెయింటింగ్ అనమాట, ఎల్లో అండ్ పింక్లో హ్యాండ్ painted.
Four fifty rupees.
ఇది కూడా బ్రాస్ ఫినిష్ అక్క, matte gold finish brass బేస్లో.
Okay,
ఇది వచ్చి మోనాలిసా స్టోన్, పికాక్స్లో వస్తాయి, కింద హ్యాంగింగ్స్ వస్తాయి. టూ
కొంచెం heavier piece with very low price అండి. దీని ప్రైస్ ఎలా ఉందిరా? సో ఇలా వస్తుంది, చాలా రీజనబుల్ ప్రైస్లో ఒక హెవీ సెట్ ఇది.
టూ
సో ఇక్కడ నెక్ అంతా కూడా మనకి ఈ విధంగా మంచి డిజైనర్ స్టైల్ ఇచ్చారండి, సెమీ స్టిచ్డ్.
చేతి
సో దుపట్టా కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ మీద ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఉందండి. చాలా స్టైలిష్ ఉంటుంది స్టిచ్ చేపించి వేసుకున్నాక. సో ఇలా వస్తుంది కలంకారీ దుపట్టా. సో ఇలాగ పక్కనంతా మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఎంత స్టైలిష్ ఉందో అండి. బ్లాక్ లవర్స్ అస్సలు మిస్ అవ్వద్దు. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి సెలబ్రిటీస్ పెట్టుకునే beautiful and very very unique fashionable earrings కలెక్షన్స్తో పాటు మీకు సేల్లో ఉండే శారీస్ చూపిస్తున్నాము. కొన్ని డ్రెస్ మెటీరియల్స్ అండి, అన్నీ కూడా యూనిక్ పీసెస్. మీకు టూ పీసెస్ డ్రెస్సెస్ చూపించాం, కుర్తీ కమ్ ప్యాంట్. అవి కూడా అన్నీ కూడా షోరూమ్స్లో అమ్మే కలెక్షన్స్ మీకు లోకల్ ప్రైజెస్లో దొరుకుతున్నాయి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. glaMore వారి కలెక్షన్స్ని చూస్తున్నాము. పేరుకు తగ్గట్టే అద్దరిపోయే కలెక్షన్స్ అండి. అన్నీ కూడా సెలబ్రిటీస్ పెట్టుకునే ఒరిజినల్ పీసెస్ ఉంటాయి కదా. మనం ఒక షోరూమ్స్లో కానీ ఏదైనా మాల్స్లో కొనాలంటే టూ థౌజండ్ ప్లస్ ఉండే కలెక్షన్స్ మీకు ఇక్కడ two fifty, three fifty, four fifty, five sixty అలాంటి రేట్స్లో ఉన్నాయండి. అన్నీ కూడా సెలబ్రిటీ పీసెసే, చాలా ట్రెండీగా ఉంటాయి. మనం చాలా వాటికి కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే డ్రెస్సెస్ మీదకి నప్పుతాయి, హాఫ్ సారీస్కి, శారీస్ మీదకి నప్పే కలెక్షన్స్ అని చెప్పొచ్చు. Earrings, long hanging earrings. Ear రింగ్స్లో వచ్చేసి మీకు అన్నీ కూడా brass based silver coating earrings అండి. లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. బీడ్స్ తోటి మనకి మదర్ ఆఫ్ సిల్వర్, అది సారీ మదర్ ఆఫ్ పర్ల్ ఉంటుంది కదా, ఆ షెల్ తోటి చేసిన కలెక్షన్స్, బోల్డ్ వెరైటీస్ అండి. కొన్ని నెక్ పీసెస్ కూడా చూపించాము, వాటికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. సో అవి వాటి తర్వాత వచ్చేసి మీకు కొన్ని డ్రెస్ మెటీరియల్స్ చూపించామండి. త్రీ పీసెస్వి చాలా బాగున్నాయి, మంచి క్వాలిటీ అండి, పక్కా చెప్పొచ్చు. షోరూమ్ పీసెస్ అన్నీ కూడా. సో శారీస్ కూడా కొన్ని క్లియరెన్స్ సేల్లో ఉండే కలెక్షన్స్ చూపించాము. మీకు ఈ వీడియోలో చూసే కలెక్షన్ ఏదైనా నచ్చి కొనుక్కోవాలి అనుకుంటే స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి మీరు ప్రీపేమెంట్ చేస్తే పంపిస్తారు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ అండి. ఇయర్ రింగ్స్కి ఇట్లా ఈ ఆర్నమెంట్స్కి అయితే మటుకు త్రీ థౌజండ్ ప్లస్ బిల్ చేసుకుంటే మనకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందట. ఇవే కాదు, వీడియోలో చూపించిన కలెక్షన్ కొన్ని శారీస్, నైటీస్ కూడా ఉంటాయండి. వాటిని కూడా మీరు కావాలంటే వీడియో కాల్ ఆర్ ఫోన్ మీరు వాట్సాప్లో పెట్టించుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. తన ఇంటికి వచ్చే నేను ఈ వీడియో చేశానండి. మెర్సీని అడిగి మనం ఇక్కడ ఉన్న కలెక్షన్స్ గురించిన డీటెయిల్స్ తీసుకుందాం పదండి ఫ్రెండ్స్. Hi Mercy, చెప్పరా మన కలెక్షన్స్ గురించి.
hi అక్క.
చాలా యూనిక్ ఉన్నాయి, రియలీ చాలా బాగున్నాయి, క్వాలిటీ కూడా సూపర్ ఉన్నాయండి.
ఎలాంటి అకేషన్స్కి సరిపడా ఇయర్ రింగ్స్ ఉన్నాయరా మన దగ్గర?
నార్మల్ చిన్న ఫంక్షన్స్కైనా వేసుకోవచ్చు, డైలీ వేర్, వెస్ట్రన్ వేర్ పైన కూడా వేసుకోవచ్చు.
ఓకే, సో ఫస్ట్ దేంతో స్టార్ట్ చేద్దాం Mercy?
Silver replica ear rings మన దగ్గర silver replica, black polish earrings, ఇంకా బీడెడ్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి అక్క.
Okay ఓకే
సిల్వర్ రెప్లికాలో వచ్చేసి అంతా ఇదంతా brass based brass based peacock వచ్చింది, కింద Mona Lisa stone.
okay so brass based మీద సిల్వర్ కోటింగ్. సో ఏదైతే సెలబ్రిటీస్ రియల్గా వేసుకుంటారో అదే కలెక్షన్ అండి. దీని ప్రైస్ ఎలా ఉంది మా?
ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ అక్క.
త్రీ ఫిఫ్టీ. మనకి ఇంకొక కలర్.
దాంట్లోనే ఇంకో కలర్ విత్ కార్వ్డ్ స్టోన్.
ఓకేరా.
ఇది దీంట్లోనే సేమ్ అలాంటిది ఫిష్ ప్యాటర్న్లో ఉంది. ఫిష్ వచ్చేసి కింద మోనాలిసా స్టోన్, కింద బీడ్.
సో ఇవి వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో ఉన్నాయండి. ఇలా చాలా యూనిక్ లుక్ ఉంటాయి పెట్టుకున్నప్పుడు. ఇవి ఎలాంటి డ్రెస్సెస్ మీద బాగుంటాయమ్మా?
ఇది నార్మల్ చుడిదార్స్ పైన బాగుంటాయి, శారీస్ పైన యూనిక్గా ఎవరైనా వేసుకోవాలి అనుకుంటే ప్లెయిన్ శారీస్ పైన కూడా బాగుంటుంది.
ఓకే
ఇది వచ్చేసి మోనాలిసా కార్వ్డ్ స్టోన్ అక్క, హైడ్రో బీడ్స్, కింద వచ్చి క్రిస్టల్ బీడ్స్.
ఓకే ప్రైస్ రా?
This is for three eighty అక్క.
Three eighty. Shipping charges additional ఉంటాయండి. సో ఇది కూడా చాలా యూనిక్ ఉన్నాయి చూడండి. ఇది కూడా మనకి brass based and silver coating.
A D stone, carved stone, కింద వచ్చి పర్ల్ పర్ల్ హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి.
సో దీని ప్రైస్ వచ్చేసి త్రీ నైంటీ రూపీస్ అండి. సో ఇవి కూడా చాలా యూనిక్ ఉన్నాయండి, చాలా చాలా అందంగా ఉన్నాయి. సో సేమ్, సో ఇవన్నీ రీస్టాక్ అవ్వ మ్యాక్సిమం చాలా టైం పట్టేసిద్ది. మీకు ఏదైనా నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. దీని ప్రైస్ ఎలా ఉంది?
This is for four eighty.
Four eighty. And another unique pattern and చాలామంది సెలబ్రిటీస్ యూస్ చేసిన పీస్ అని చెప్పాలి. చాలా దగ్గరలో చూసినట్టు గుర్తుంది నాకైతే. సో దీని ప్రైస్ మా?
ఫోర్ థర్టీ అక్క.
ఇది ఇంకో కలర్ అండి అందులోనే. సో ఇవి కూడా చాలా యూనిక్ ఉన్నాయిరా. సో ఇవి దేని మీద బాగుంటాయిరా?
శారీస్ పైకి బాగుంటాయి అక్క, లాంగ్ లాంగ్ గౌన్స్ పైకి బాగుంటాయి.
చాలా లాంగ్, భలే
లంగా ఓని వేసుకుంటారు కదా, హాఫ్ Sari స్టైలిష్గా వేసుకున్నప్పుడు బాగుంటుంది.
stylish. సో ఫోర్ ఎయిటీ రూపీస్ అండి. సూపర్ ఉన్నాయి అసలు. అండ్ కొంచెం ఇలా హ్యాంగింగ్లోనే ఇలా ఇవి కూడా చూడొచ్చు.
దాంట్లో ఇంకో కలర్, ఇది ఇంకో కలర్, దాంట్లోనే ఇంకో colour, pink and black.
okay, pink చాలా ఉంది యూనిక్నెస్ దీంట్లో. అంతా కూడా హ్యాండ్ పెయింటెడ్ కానీ ఇదంతా బీడ్ వర్క్, క్రిస్టల్స్ సూపర్ ఉందండి. సో ఇదొక ప్యాటర్న్ ఉంది.
Same Mona Lisa stone, కింద క్లస్టర్ క్లస్టర్ పర్ల్స్ వస్తాయి, కింద పర్ల్ హ్యాంగింగ్స్ వస్తాయి అక్క.
Okay, three eighty rupees.
This is for three eighty.
Okay
అలాంటిది సేమ్ ఇది ఒకటి Mona Lisa stone, carved stone with cluster stone, cluster motis వస్తాయి.
okay ఓకే ఇక్కడ ఉందండి డిజైన్ ఇది మనకి. సో స్టడ్ లాగా భలే ఉంది అసలు. దీని ప్రైస్ రా?
త్రీ ఎయిటీ అక్క.
Three eighty. మనకి ఇక్కడ ఇదొక కలర్ ఉంది, దీనికి ఆపోజిట్ కలర్లో ఇది ఇంకొక ప్యాటర్న్ ఉందండి. నెక్స్ట్ టైం చూద్దాం రా.
ఇది పెద్ద స్టడ్స్ అక్క, Mona Lisa stones, just big studs అంతే.
Okay ఓకే ఇది వచ్చేసి ప్రైస్ మనకి త్రీ థర్టీ రూపీస్.
త్రీ థర్టీ అక్క.
ఇలా చాలా బిగ్గర్ సైజ్ అండి, చాలా స్టైలిష్గా ఉంటాయి పెట్టుకుంటే. సో నెక్స్ట్ మా okay,
ఇది Darjeeling stone, Mona Lisa carved stone, కింద వచ్చేసి మో మోతీస్ pearl hangings, five forty rupees. ఇది ఇంకొక piece Mona Lisa stone, glass stones వస్తాయి, కింద వచ్చేసి మనకి క్రిస్టల్ బీడ్స్ హ్యాంగింగ్స్ వస్తాయి అన్నమాట. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ. ఇది ఒక కలర్ అండ్ ఇది ఒక కలర్ ఉంది.
చాలా బాగుంటాయి రా ఇవి.
ఇది కూడా చూసినట్టు గుర్తుంది నాకు, ఏదో సెలబ్రిటీస్ పెట్టుకున్నప్పుడు. I think big బాస్లో రీసెంట్గా బిందు పెట్టుకుందండి, ఇది చాలా బాగుంటాయి. <laughs> ఓకే
ఇది ఇది వచ్చేసి ఇంకొక హెవీ హ్యాంగింగ్స్ అక్క. ఇది మొత్తం మోనాలిసా స్టోన్స్, కింద వచ్చి హైడ్రో బీడ్స్.
ఓకే
ఇవి వచ్చి ఎల్లో అండ్ రెడ్లో చిన్న క్రిస్టల్ బీడ్స్ ఉన్నాయి అంత హ్యాంగింగ్స్.
మల్టీ కలర్ కదా, మనకి ఏదైనా బ్లాక్ కానీ రెడ్ ప్లెయిన్ శారీస్ కానీ ప్లెయిన్ డ్రెస్సెస్ అవి వేసుకున్నప్పుడు ఇది ఒక్కటి పెట్టేసుకుంటే చాలండి, ఇంకొక చాలా అట్రాక్టివ్ లుక్ వచ్చేస్తుంది.
మల్టీ కలర్.
దీని ప్రైస్ మా five eighty rupees.
ఫైవ్ ఎయిటీ అక్క.
Okay, so quality మాత్రం సూపర్ ఉందండి, మనం క్వాలిటీ వైజ్ నో కాంప్రమైజ్ అన్నట్టుంది. ఇది ఇది ఏంట్రా?
ఇది కూడా సేమ్ బ్రాస్ బేస్ అక్క, కాకపోతే మ్యాట్ గోల్డ్ ఫినిష్ వస్తుంది. పైన carved stone, maroon carved stone.
Okay, car so two fifty rupees price రేంజ్లో. ఇది ఇంకొకటి కలర్ అండి, అండ్ బాగుంది. ఇది కూడా ఇంకొక డిజైన్.
ఇది కూడా సేమ్ అంతే. ఇది వచ్చి మదర్ ఆఫ్ పర్ల్, పైన ఆర్టిఫిషియల్ మదర్ ఆఫ్ పర్ల్, ఇదేమో పర్ల్స్, కార్వ్ స్టోన్ వస్తుంది.
సో ఇది కూడా టూ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లో ఉంది. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా క్వాలిటీతో ఉన్నాయండి. సో ఇది డ్రెస్సెస్ మీదకి, లాంగ్ ఫ్రాక్స్ మీదకి, హాఫ్ శారీస్, శారీస్ ఏ దేనికైనా వేసుకుంటే బాగుంటుంది. స్టోన్ క్వాలిటీ చూసారా, మంచి ఏడీ స్టోన్ అండి, చాలా బాగుంది. ఫైవ్ ఎయిటీ రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉందండి. ఇది నా బ్లాక్ మెటలా నార్మలేనా?
లేదక్క, ఇది కూడా same brass based Mona Lisa stone ఇదంతా సేమ్ అక్క, బ్రాస్ మ్యాట్ గోల్డ్ ఫినిష్.
okay, wow బాగుంది. ఓకేరా. సో ఇది మా
ఇది వచ్చి druzy stone, mother of pearl, కింద వచ్చేసి పర్ల్స్ వస్తాయి, పర్ల్ హ్యాంగింగ్స్.
ఓకే, సో
ఈ ఈ టైప్ అంతా సేమ్ అలానే మ్యాట్ గోల్డ్. ఇది మనకి వెస్ట్రన్ వేర్ పైన కూడా చాలా చాలా బాగా సెట్ అవుతుంది.
ఇది టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ రేంజ్లో ఉంది. ఇదిరా, ఇది ఇందాక మనం చెప్పలేదు కదా.
ఇది సేమ్ అక్క, కార్వ్ స్టోన్ వస్తుంది సెంటర్లో, ఇదంతా ఏడీ స్టోన్స్, కింద వచ్చేసి పర్ల్ హ్యాంగింగ్స్ వస్తాయి అంతే.
ఓకే, సో ఇవి మీకు త్రీ నైంటీ రూపీస్ రేంజ్లో ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి స్టడ్ స్టైల్, ఇవైతే చాలా ఫ్యాషనబుల్ ఉంటాయి వేసుకుంటే. సో
ఇది సేమ్ బ్రాస్ బేస్లోనే, కింద వచ్చేసి మనకి క్రిస్టల్ క్లస్టర్ హ్యాంగింగ్స్ వస్తాయి. పైన అంతా పెయింటింగ్ అనమాట, ఎల్లో అండ్ పింక్లో hand painted.
four fifty Rupees రేంజ్లో టూ కలర్స్ ఉన్నాయి.
Four fifty rupees ఉంటుంది. టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, సో ఇది కూడా చూడండి, ఈ స్టైల్ కూడా చాలా బాగుంటుందండి, చాలా రకాల డ్రెస్సెస్.
డిఫరెంట్గా ఉండే ప్యాటర్న్.
ఓకే, సో ఇది మీకు త్రీ ఫిఫ్టీ రేంజ్లో ఉందండి. ఇది వచ్చేసి మనం ఇందాక కొంచెం వేరే షేప్ చూసాం కదా, ఇది వచ్చేసి మనకి సర్కిల్ షేప్లో.
సేమ్ డ్రూజీ స్టోన్ అక్క. These are all natural stones.
okay Okay,
వచ్చి వైట్ క్లస్టర్ క్లస్టర్ మోతీస్ ఉంటాయి అంతా.
సో ఈ మధ్య పర్పుల్ మనకి కలర్ అనేది చాలా హిట్ అండి శారీస్లో, డ్రెస్సెస్లో, హాఫ్ శారీస్లో దేనికైనా మ్యాచ్ అవుతుంది. డెఫినెట్గా కొనుక్కోవచ్చు, భలే ఉంది అసలు. త్రీ సిక్స్టీ రూపీస్ రేంజ్లో.
ఇది ఒక యూనిక్ పీస్ అక్క. ఇది కూడా సేమ్ బ్రాస్ బేస్లోనే Mona Lisa carve stone.
ఓకే ఓకే
ఇక్కడ వచ్చేసి పీకాక్స్ వస్తాయి. This is only for three eighty.
Okay, ఇవైతే త్రీ థర్టీ రూపీస్లో. ఇంకా ఒక యూనిక్ చిన్న స్టడ్గా, ఇదైతే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు పెట్టుకునే బాగుంటుందండి. ఇవి ఇవి ఇవేం స్టోన్ రా? డ్రోజిన్, షుగర్ డ్రోజీ.
This is sugar druzy అక్క.
ఓకే, ఇది మా
ఇది సేమ్ అక్క, మ్యాట్ మ్యాట్ గోల్డ్ ఫినిష్లో బ్రాస్ బేస్డ్, అంత బ్లాక్ బీడ్స్ వస్తాయి. వెస్ట్రన్ వేర్ పైన చాలా బాగుంటుంది.
ఓకే, సో ఇది వచ్చేసి ఇది కూడా వెస్ట్రన్ వేర్ మీద కూడా వేసుకోవచ్చు, ట్రెడిషనల్ వేర్ మీద బాగుంటుందండి. సో దీని price two seventy rupees only.
ఇది ఇంకోటి ఎంఓపి, ఆర్టి ఆర్టిఫిషియల్ ఎంఓపి, కింద వచ్చేసి మ్యాట్ గోల్డ్ ఫినిష్లో. This for two fifty.
Okay, so ఇది ఇంకొక ప్యాటర్న్ అండి, చాలా అందంగా ఉంటాయి.
ఇది వచ్చేసి బ్లాక్ పాలిష్లో వస్తుంది అక్క.
ప్రైస్ రా?
This price వచ్చేసి టూ హండ్రెడ్ అక్క.
టూ హండ్రెడ్. మీకు ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి. ఇది ఒక colour.
Green, white, blue.
Yeah, so ఇది కూడా చాలా బాగున్నాయిరా.
ఇది కూడా బ్రాస్ ఫినిష్ అక్క, matte gold finish brass బేస్లో.
okay
ఇది వచ్చి మోనాలిసా స్టోన్, పికాక్స్లో వస్తాయి, కింద హ్యాంగింగ్స్ వస్తాయి. Two thirty.
Okay
దీంట్లో ఇంకొక కలర్ పింక్.
ఓకే అమ్మా.
ఇది వచ్చేసి బ్లాక్ పాలిష్లో ఒక పీకాక్సే. This is only for ninety five. ఇది కూడా బ్లాక్ పాలిష్ అక్క. Green stone, red stone, two stones వేరు ఉన్నాయి colours. Eighty five rupees.
Okay అమ్మా.
ఇది వచ్చి అఫ్ఘానీ స్టైల్లో ఉన్న ఇయర్ రింగ్స్, చాలా హ్యూజ్గా ఉంటాయి ear rings.
Yeah, పెద్ద సైజు. వా, బాగున్నాయిరా. సో లైట్ వెయిట్ కదా.
Light, very light weight.
So ఎలాంటి అకేషన్స్కి బాగుంటాయిరా ఇవి? ఏదైనా ప్లెయిన్ వాటి మీద హెవీగా పెట్టుకోవాలనుకున్నా కూడా ట్రై చేయొచ్చు. And
This only for two fifty అక్క.
టూ ఫిఫ్టీ ఇవి చూపించామారా. సో ఇవన్నీ మీకు టూ ఫిఫ్టీ రేంజ్లోనే ఉన్నాయండి. కలర్స్ చూడొచ్చు. ఈ ఫిష్ ఫిష్ ఓకే ఇది.
ఇది అయిపోయింది. ఇది చూసారు అక్క.
సో ఇది కూడా బాగుంది.
ఇది కూడా బ్రాస్ బేస్లో, కింద వచ్చేసి అంత క్రిస్టల్ బీడ్స్ వస్తాయి, Mona Lisa stones.
ఓకే మా. Okay, so price వచ్చేసి ఫైవ్ సిక్స్టీ రూపీస్ అండి. సో ఇవి ఇంక ఇవన్నీ లో రేంజ్లో. ఈ ఇది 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 okay
ఇవన్నీ బ్లాక్ పాలిష్లో same peacocks. This only for hundred rupees. ఇది వచ్చి birds, this is for two sixty.
Okay, సో ఇలా వస్తుంది.
ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇది సేమ్ బ్రాస్ బేస్డ్, కాకపోతే బ్లాక్ మెటల్ షైనీ ఫినిష్ ఉంటుంది. ఇది వచ్చేసి artificial M O P and Mona Lisa stone, cluster pearls ఉంటాయి అంత.
ఓకే
సేమ్ అదే Mona Lisa green stone, same black metal polish.
Okay
ఇది సేమ్ బ్రాస్ బేస్డే, గోల్డ్ మెటల్ పాలిష్ అనమాట.
సో ఇవన్నీ three eighty rupees రేంజ్లో.
Three eighty rupees Mona Lisa stone.
so ఇది ఇంకొక యూనిక్ ప్యాటర్న్ అండి. చాలా రకాల క్లాతింగ్స్ మీదకి చాలా బాగుంటుంది. సో మనకి కొంచెం ఆ డల్ ఫినిష్ ఉంటుంది కదా, అన్కట్ డైమండ్ లాగా బాగుంది. ఫోర్ నైంటీ రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉన్నాయండి ఇవిరా.
ఇవన్నీ హ్యాండ్మేడ్ జ్యువెలరీ, అంత బీడెడ్ బీడెడ్ ఇయర్ రింగ్స్ అక్క.
ఓకే,
దీంట్లో బటర్ఫ్లై ప్యాటర్న్ ఒకటి ఉంది, ట్రీ ప్యాటర్న్ ఒకటి ఉంది. కొంచెం very light weight to carry అక్క.
భలే యూనిక్గా ఉన్నాయండి. బ్లాక్ ప్లెయిన్ శారీ వేసుకున్నప్పుడు ఇది పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటాయి ఊహించుకోండి ఒకసారి. సో దీని ప్రైస్ మీకు త్రీ సెవెంటీ రూపీస్ అండి. ఇవన్నీ కూడా handmade jewellery, earring special అనొచ్చు. చాలా డిఫరెంట్ షేప్స్ ఉన్నాయండి. సో ఇది ఒక షేప్ ఉంది. ఇవన్నీ ఒకటే ప్రైస్ అమ్మా.
లేదక్క, కొంచెం ఓ ట్వంటీ టెన్ ట్వంటీ రూపీస్ అటు ఇటుగా.
ఇది టూ ఎయిటీ రూపీస్ అండి. ఇదైతే మీకు టూ ఎయిటీని, ఇదైతే త్రీ ఫిఫ్టీ రూపీస్. సో ఆ విధంగా ఉన్నాయి. ఇవిరా నెక్ పీసెస్. ఇది దేనికి బాగుంటుందిరా?
ఇది లాంగ్ గౌన్స్కి బాగుంటుంది అక్క.
ఓకే,
సింపుల్గా కొంచెం ఫ్యాన్సీ వేర్ వేసుకున్నప్పుడు, లంగా ఓణి ఫ్యాన్సీగా ఉన్నప్పుడు.
ఇయర్ రింగ్స్ కూడా ఇలా క్యూట్గా ఉంటుంది. అగైన్
ఇది సేమ్ బ్రాస్ బేస్డ్ అక్క.
Okay, so the seven eighty అంటే క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి.
This for seven eighty.
రియల్ ఒరిజినల్ క్వాలిటీ ఉంది. ఇవి చూసామరా ఇందాక, Afghani style ear rings.
లేదక్క, Afghani style ఇది కూడా.
ఓకే, ఇవి వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ రేంజ్లోనే కొంచెం హెవీ ప్యాటర్న్ నేనండి. అండ్ ఇది కూడా ఇందాక చూశాను, భలే ఉందండి. సో దీని ప్రైస్ రా
That is for thirteen ninety అక్క.
థర్టీన్ నైంటీ ఇలా. సో లాంగ్ వచ్చిందండి.
Long plain linen cotton saris పైన చాలా బాగుంది.
సో ఇలా వేసేసుకోవచ్చు. యా, చాలా లాంగ్ వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి వాటికి క్యూట్గా. వావ్, బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది
ఇది ఒక చోకర్ అక్క.
ఇది ఒక చోకర్ కుందన్ స్టైల్లో కింద ఏడి వచ్చి మోనాలిసా కార్వ్ స్టోన్ వస్తుంది.
సో ఇవి పెట్టుకుంటే బాగుంటాయండి, చూడడం కంటే కూడా మనం పెట్టుకున్నప్పుడు చాలా అందంగా ఉంటాయి. ఇది కూడా చాలా బాగుందిరా. అన్నీ కూడా యూనిక్ పీసెస్ అండి. సో దీని ప్రైస్ ఎలా ఉందిరా?
This is for fifteen ninety అక్క.
ఓకే, సో ఇది ఇంకొంచెం heavier piece with very low price అండి. దీని ప్రైస్ ఎలా ఉందిరా? సో ఇలా వస్తుంది, చాలా రీజనబుల్ ప్రైస్లో ఒక హెవీ సెట్ ఇది, చాలా బాగుంది.
త్రీ ట్వంటీ అనుకుంటాను అక్క.
Three twenty rupees only.
ఇది కూడా అంతే అక్క. ఇది కూడా బ్లాక్ పాలిష్లోనే లాంగ్ వితౌట్ ఇయర్ రింగ్స్. ఇది saris పైనకి చాలా బాగుంటుంది, యూనిక్గా ఇష్టపడే వాళ్ళకి.
Okay, wow, అందంగా ఉందండి. అండ్ ఇక్కడ ఇంకొక సెట్ ఉందండి బ్లాక్ థ్రెడ్ తోటి. ఇదిరా, ఇది దేని మీద బాగుంటుంది అంటారా?
ఇది శారీస్ పైకి బాగుంటుంది, వేయచ్చు.
వెస్ట్రన్ మీద కూడా వేయచ్చు, శారీస్ మీద. మనకి ఇది అది అని ఏం లేదండి, మనం ఎలా మనం చేసుకునే దాన్ని బట్టి వెస్ట్రన్ మీదకి ట్రెడిషనల్ వేసినా అబ్బా భలే ఉందే స్టైల్గా అనుకుంటారు, అంతే.
మనం పేరప్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
మనకి అది నప్పాలి అంతే అండి. సో చాలా బాగుంది, ఇది కూడా మంచి క్వాలిటీతో ఉంది. ఇయర్ రింగ్స్ కూడా భలే వచ్చాయండి. శారీస్ మీదకి తను అన్నట్టు చాలా బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ మా?
ఇది థౌజండ్ నైంటీ అక్క.
సో అగైన్ ఎనీ క్లాతింగ్ మీదకి ఇది బాగుంటుంది. దీని ప్రైస్ మా?
This is thirteen ninety అక్క.
థర్టీన్ నైంటీ. చాలా అందంగా ఉందండి, బాగుంది, మంచి షైనీ తోటి. సో దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయండి ఈ విధంగా. సో అనదర్ బ్యూటిఫుల్ సెట్ అండి ఇది. దీనికి ఇది చాలా రీజనబుల్ ప్రైస్లో మనకు ఒక మంచి స్టైలిష్ లుక్ వస్తుంది. ఇలా ఉంది. దీనికి ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చాయండి. దీని ప్రైస్ మా?
ఇది సెవెన్ ఎయిటీ అక్క.
సెవెన్ ఎయిటీ రూపీస్, చాలా బాగుంది. అండ్ మీరు తను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ చూడాలండి, చాలా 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 బాగున్నాయి, క్యూట్ ఉన్నాయి. దీని ప్రైస్ మా?
సిక్స్ ఎయిటీ అక్క.
Only six eighty rupees.
Only six eighty.
So ఇవన్నీ కూడా ఒరిజినల్ క్వాలిటీతో చేసిన కలెక్షన్స్ అండి. మీకు బల్క్గా తీసుకునే వాళ్ళకైతే వీడియో కాల్ కూడా ఉంటుందట. ఈ వీడియోలో అయితే మేము క్లియర్గానే చూపించాము. దేనికైనా ప్రైస్ మిస్ అయితే కనుక ఒక స్క్రీన్ షాట్ మీరు మెర్సీకి పంపిస్తే
ఇయర్ రింగ్స్లో మాత్రం above three thousand you'll have free shipping అక్క.
త్రీ థౌజండ్ అండ్ అబౌవ్ కొంటే free shipping.
Free shipping only in the earrings.
friends నిజంగా అండి చెప్పొచ్చు, ఇవి మనం మాల్స్లో తీసుకుంటే two thousand thousand and above రూపీస్లోనే ఉంటాయి. ఈ ప్రైస్కి అయితే ఖచ్చితంగా ఈ క్వాలిటీలో రావండి. పెట్టుకుంటే కూడా చాలా యూనిక్గా మనకి చాలా లాంగ్ లాస్టింగ్ వచ్చే కలెక్షన్స్. సో ఇంకా మీరు కొత్త ఒకవేళ వీడియో మీరు మరీ లేట్గా చాలా రోజుల తర్వాత చూస్తే తనకు ఒక వాట్సాప్ చేస్తే కొత్త కలెక్షన్స్ ఏమైనా ఉంటే వాట్సాప్లో పెడతారు, చూడండి. ఇక్కడ చూస్తున్న ఈ కలెక్షన్స్ అన్నీ కూడా మీరు వాట్సాప్లో కేటలాగ్ సెట్ చేసి పెట్టుంటారు తను. సో అక్కడి నుంచి కూడా చూసుకోవచ్చండి. తన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. సో ఫ్యాబ్రిక్ ఇదేమొస్తుందిరా?
ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అక్క.
Okay, so top kurti fabric వచ్చేసి మనకి ఇలా వస్తుందండి. ప్యూర్ కాటన్, మల్మల్ కాటన్ లాగా మెత్తగా ఉంది. యోక్ పార్ట్ ఇక్కడ నెక్ దగ్గర ఇలా డిజైన్ చేశారు. దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా కట్ వర్క్ తోటి ఇలా ఇచ్చారు.
Muslin, pure muslin dupatta.
Muslin, yeah muslin ఫ్యాబ్రిక్తో మనకి ఇలా కట్ వర్క్, థ్రెడ్ వర్క్, ఇలా ప్యారెట్ డిజైన్ ఎంబ్రాయిడరీలో తీసుకున్నారు. దీని ప్రైస్ ఎలా ఉంది Mercy?
This is for thousand forty అక్క.
Thousand forty. మంచి క్వాలిటీ అండి, యూనిక్ ఉంది అసలు. డే వైజ్ మొత్తం కూడా మనం ఆఫీస్ వేర్గా వాడుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. సో మనకు నచ్చినట్టు కుట్టించేసుకోవచ్చు. సో ఇది ఇంకొక కలర్ అండి. ప్రతి ఒక్క డిజైన్ కూడా సేమ్ మీకు ఇలాగే వస్తుంది. ఈ ఒక పార్ట్ నెక్ దగ్గర నెక్ లైన్ ఇది వచ్చింది. అండ్ ఇంకొక కలర్ ఇది. మీకు ఇక్కడ త్రీ ఫోర్ ఫోర్ కలర్స్ ఉన్నాయండి దీంట్లో. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ చేసేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఒక దుప్పట మనం ఓపెన్ చేసి అయితే చూద్దాము. ఇది ఇంకొక కలర్ అండి. సో ఇలా వచ్చేస్తుందిరా మనకి కట్ వర్క్ వచ్చిన ఓన్ దుప్పట్ట కదా, ఇలా ఉంటుంది. ఒక యూనిక్ లుక్ అయితే వచ్చిందండి. ఈ విధంగా బిగ్ దుప్పట్ట అని వచ్చింది. చాలా స్టైలిష్ కంఫర్టబుల్గా ఉంటుంది ఆఫీస్ వేర్గా అలా వాడుకోవడానికి. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంది ఇది. సో నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి.
ఇది pure muslin
Okay, semi stitched pure muslin fabric తోటి మనకి ఇది కుర్తీ వచ్చిందండి.
semi stitched అక్క.
ఇలాగ ఒక స్టిచ్ చేయించుకుంటే సరిపోతుంది. సో
అంటే బాటమ్ మాత్రం స్టిచ్ చేయించుకోవాలి. This is a pure cotton bottoms,
pure cotton bottom ఇచ్చారు, ఆర్గాన్జా దుపట్టా ఇచ్చారు, Organza cut work dupatta with embroidery.
dupatta cut work.
దీని ప్రైస్ ఎలా ఉంది Mercy?
This is for thirteen sixty అక్క.
Thirteen sixty rupees. Okay, మంచి డిజైనర్ స్టైల్ ఉందండి. మనకి పెద్ద షాప్స్లో డిజైనర్ ఆ సెగ్మెంట్లో నుంచి తీసుకుంటే చాలా కాస్ట్ ఉంటాయి. సో దీంట్లో ఉన్న అదర్ కలర్స్ అండి. సో బ్రైట్ ఎల్లో కలర్. ఇది వచ్చేసి ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుందిరా?
ఇది ప్యూర్ కాటన్ అక్క, చాలా Soft cotton.
ప్యూర్ కాటన్. So ఇక్కడ నెక్ అంతా కూడా మనకి ఈ విధంగా మంచి డిజైనర్ స్టైల్ ఇచ్చారండి. సెమీ స్టిచ్డ్, చేతులకి కూడా మనకి ఇలా వచ్చింది ఫ్యాబ్రిక్.
చేతులకి
ఓకే, సో దుపట్టా కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ మీద ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఉందండి. దీని ప్రైస్ మా చాలా బాగుందండి, sixteen Ninety seven.
sixteen ninety seven.
చాలా బాగుంది, మంచి రిచ్ లుక్ ఉంది.
దీంట్లో ఇంకొక కలర్ ఉంది.
ఓకే, సో ఇందులో ఉన్న అదర్ కలర్స్ అండి. సో దుపట్టా బాగా హైలైట్ ఉంటుంది, వేసుకోవచ్చు ఇలాగ డిజిటల్ ప్రింట్స్ తోటి. మళ్ళీ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చినటువంటిది ఇంకొంచెం.
ఇది కాటన్ ఫ్లెక్స్ ఫ్యాబ్రిక్ అక్క,
ఆహా, సో మంచి లైనింగ్ వేసుకుంటూ ట్రిపుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా స్టిచ్ చేయించుకోవచ్చు అండి దీంతో. చక్కగా భలే ఉంది, మంచి designer style, Soft cotton తోటి.
soft cotton bottom.
సో దుపట్టా దీనికి కూడా మనకి ఇందాకట్లాగే ఇలాగా మంచి డిజిటల్ ప్రింట్స్ తీసుకొని దాని మీద సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు. అండ్ దీనికి స్లీవ్స్కి కూడా మనకి ఈ విధంగా మంచి లెనిన్ కాటన్ లాంటి ఫ్యాబ్రిక్ తోటి బాగుంటుంది వేసుకుంటే. దీని ప్రైస్ కూడా సేమా?
This is for eighteen twenty eight అక్క.
Eighteen twenty eight. చాలా బాగుందండి, చాలా రిచ్ లుక్ ఉంటుంది వేసుకుంటే కూడా కంఫర్టబుల్గాను రిచ్ లుక్ తోటి. ఇంకా ఇందులోనే మనకి ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, unique colour dupatta.
Mustard yellow bottom.
Yeah, so bottom కూడా మనకి ప్యూర్ కాటన్లోనే వచ్చింది, స్టిచ్ చేయించుకోవచ్చు, సెమీ స్టిచ్డ్ ఉంటుంది కుర్తీ వరకు. వావ్, నెక్స్ట్ చూడబోయేది కూడా భలే ఉందండి, బాందిని ప్రింట్స్, మస్లిన్ ఫ్యాబ్రిక్ కదా.
అక్క
మస్లిన్ ఫ్యాబ్రిక్లో మనకి ఇలా వచ్చేసింది. ఫ్రంట్ అంతా డిజైనింగ్, కింద చూడండి కింద కూడా బాగుంది. ఇదంతా థ్రెడ్ వర్క్. బ్యాక్ కూడా మీకు సేమ్ ఇలా వచ్చిందండి. బ్యాక్ నెక్ కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చింది. ఫ్రంట్ చాలా స్టైలిష్ ఉంటుంది స్టిచ్ చేయించి వేసుకున్నాక. సో ఇలా వస్తుంది.
ఇలా దీంతో పెడితే మీకు కలంకారీ ప్రింట్ దుపట్టా.
యా, కలంకారీ దుపట్టా. దుపట్టా ఏంట్రా ఫ్యాబ్రిక్?
ఇది సేమ్ అదే ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అక్క.
యా, సో ఇలాగ పక్కనంతా మనకి ఇక్కడ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఎంత స్టైలిష్ ఉందో అండి. బ్లాక్ లవర్స్ అస్సలు మిస్ అవ్వద్దు, భలే ఉంది డ్రెస్ అనేది. దీని ప్రైస్ ఎలా ఉందిరా? So fourteen thirty three.
Fourteen thirty three అక్క.
చాలా చాలా బాగుందండి, హైలీ రికమెండెడ్ డ్రెస్ అండి. నెక్స్ట్ వచ్చేసి వైట్ క్రీమ్ కలర్లోని వావ్ అనిపించే ఇంకొక డ్రెస్ అండి. ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ ఏంటిదిరా ఇది?
కోటా ఫ్యాబ్రిక్లో వస్తుంది అక్క.
మంచి ఫైన్ చందేరి ఉంటుంది కదా, అట్లుందండి.
అలా ఉంది.
ఇలాగా ఇక్కడంతా కూడా షో బటన్స్ ఇచ్చారు, కింద వరకు చాలా బాగుంది. స్లీవ్స్ కూడా మనకి ఇలా పెట్టుకోవచ్చు ఎంత కావాలంటే అంత. సో దుపట్టా కూడా మనకి ఇలాగా
చాలా పెద్ద సైజ్ వరకు కూడా సరిపోతుంది అక్క. మంచి ఆర్గాన్జాలో మొత్తం చికెన్ వర్క్ అంతే.
చికెన్ వర్క్ వచ్చారు. ఇలా ఎంత స్టైల్ ఉంటుందో వేసుకుంటే పెద్ద ఫంక్షన్స్ కూడా, పార్టీస్ కూడా వేసుకెళ్ళిపోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి మీకు థర్టీన్ ఎయిటీ ఫైవ్ రూపీస్.
యా,
చాలా బాగుందండి. హైలీ రికమెండెడ్ డ్రెస్, సూపర్ ఉంది. సో నెక్స్ట్
మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ మాత్రం ఉన్నాయి అక్క,
ఓకే, కొన్ని డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి, చూద్దాము.
Without dupattas.
Without dupattas. Okay
ఇది ప్లెయిన్ కాటన్, అన్ని కాటన్ ఫ్యాబ్రిక్సే. కాటన్లో యాష్ పైన yellow prints, flower prints, yellow bottom, cotton, pure cotton.
okay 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 fabric ఏంటన్నా cotton. Price ఎలా వస్తుందిరా?
This is only for six seventy అక్క.
సిక్స్ సెవెంటీ. ప్యూర్ కాటన్లో మనకు కుర్తీ ప్లాజో కానీ లేదంటే కుర్తీ స్ట్రైట్ కట్ ప్యాంట్ అలా స్టిచ్ చేయించుకోవచ్చు. డిఫరెంట్ ప్రింట్స్ ఉన్నాయండి. సో మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా పే చేస్తే తను షిప్ చేస్తారండి. డైలీ వేర్, ఆఫీస్ వేర్గా మనకి మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ కాబట్టి మనకు నచ్చినట్టు డిజైన్ చేయించేసుకోవచ్చు. కుర్తీస్ ఇవి మంచి ఫైన్ క్వాలిటీ ఆఫ్ ఫ్యాబ్రిక్ అండి. ఎన్ని మీటర్స్ వస్తుంది ఇది?
ఈ two and half top, two and half bottom వస్తుంది అక్క, Two and half meters.
Okay okay so ఇలా సో ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి.
కుర్తా సెట్స్ ఉన్నాయి అక్క, only in size L
okay okay L సైజ్లో కుర్ okay I think branded L అనుకుంటా, మేబీ నాకు నా ఫిట్టింగ్ కూడా రావచ్చు. ఓకే ఇలా. సో దీనికి బాటమ్ కూడా ఉందరా?
and bottom stitched bottom ఉంది.
ఓకే సో దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా?
This is for eleven fifty అక్క.
Eleven fifty. మంచి క్వాలిటీ ఉంది. ఇక్కడంతా కూడా మంచి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. కొంచెం యూనిక్, రెగ్యులర్గా చూసేవి కాకుండా ఇక్కడ చూడండి.
So very soft rayon fabric.
Okay so office వేర్గా వాడుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి ఇలాగా.
దీంట్లో ఇది
ఓకే సో ఇది ఇంకొక డిజైన్ అండి. బాటమ్ వచ్చేసి మీకు పింక్లో వచ్చింది. ఇలాగా చూడండి, బాటమ్కి కూడా మంచిగా నీట్గా వర్క్ ఉందండి. ఇది వచ్చేసి కొంచెం ఇక్కడ పైన ప్లాజో స్టైల్ వచ్చింది, కింద మాత్రం మనకి స్టా చిన్న ఇది ఇలా వచ్చేసిందండి. చాలా బాగుంది అసలు, మంచి లుక్. ఇది కూడా సేమ్ ప్రైజేనా?
సేమ్ ప్రైస్ అక్క.
బాటమ్ కూడా చాలా స్టైలిష్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంది. ఆబ్వియస్లీ ఇవన్నీ కూడా షోరూమ్ పీసెస్సే. షోరూమ్స్లో మీరు ట్రై చేస్తే చాలా కాస్ట్ ఉంటుందండి. అండ్ ఇంకొక కలర్ ఉంది ఇందులో. సో ఇది ఒక డిజైన్ అండి. ఇలా సెమీ కాలర్ నెక్ వచ్చేసి ఇక్కడ మంచి బటన్స్, ఇదంతా కూడా కర్దానా అండ్ థ్రెడ్ వర్క్ తో వచ్చినటువంటి ఫ్లవర్ బంచెస్. సో ఇది ఇంకొక కలర్ అండి. సో లెనిన్ లోనే లెనిన్ ఫ్యాబ్రిక్ కదా,
ఇది ఇదంతా రేయాన్ ఫ్యాబ్రిక్ అక్క.
రేయాన్, ఫైన్ క్వాలిటీ రేయాన్ అని చెప్పొచ్చు అండి.
ఇది
ఇట్లా ముట్టుకుంటే మంచి పట్టులాగా ఉంది. ఇవైతే ఫ్యూ కలెక్షన్స్ ఉన్నాయండి. ప్రజెంట్ ఇక్కడ వీడియోలో చూసినవి మీకు ఏదైనా నచ్చితే కనుక ఆన్లైన్లో కొనేసుకోవచ్చు. ఇది కూడా చాలా అందంగా ఉందండి. చూడండి ఇక్కడ డిజైనర్ స్టైల్ ఉంది. స్లీవ్స్ కూడా ఫోల్డెడ్ స్లీవ్స్ ఇచ్చారు. ఇక్కడ ఒక బటన్ ఇచ్చారు. బాటమ్ ఇలా వచ్చింది. బాటమ్ కూడా మనం వేరే వాటికి యూజ్ చేయొచ్చు. చక్కగా ఉందండి, మంచి క్వాలిటీ. సో బాటమ్ ఫ్యాబ్రిక్ ఏమొస్తుందిరా?
అది ప్యూర్ కాటన్ ఉంటుంది అక్క.
ప్యూర్ కాటన్ వచ్చింది.
ఓన్లీ టాప్ మాత్రం రేయాన్ ఉంటుంది, బాటమ్ అంతా సాఫ్ట్ కాటన్.
ఓకే ఓకే సో దీనికైతే బాటమ్కి మనకి ఈ విధంగా బీడ్స్ కూడా వచ్చాయి. ఓకే మన సేల్లో ఉన్నటువంటి శారీస్ అండి. సేల్ అనే కాదు, అన్ని రకాలు ఉన్నాయి. సో ఫస్ట్ ఇది వచ్చేసి మనకి డిజిటల్ ప్రింట్స్, పైనంతా కూడా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ వచ్చి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి చీర ఇలా లేస్ వర్క్ వచ్చేస్తుందండి. దీని ప్రైస్ ఎలా ఉందిరా?
This is for fourteen fifty అక్క,
ఫోర్టీన్ ఫిఫ్టీ. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింటెడ్లో ఇలా వచ్చింది, ప్యూర్ షిఫాన్లో వచ్చింది.
ప్యూర్ షిఫాన్.
నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి. దీని గురించి చెప్పరా?
ఇది బనారసీ వీవింగ్ ఫ్యాబ్రిక్ ఉందక్క.
ఓకే
మొత్తం వీవ్ ఉంది. శారీ అంతా ఇలా ఇదే ఇదే రన్ అవుతుంది.
ఓకే
కొంగు వచ్చేటప్పటికి that is the blouse.
okay blouse plain with చిన్న బార్డర్ ఇచ్చారండి. సో దీని ప్రైస్ ఎలా ఉందిరా?
Nineteen fifty అక్క.
Nineteen fifty. Heavy weave dress అండి, శారీ అండి. మనకి ఇది శారీలా కాకుండా ఇంక వేరేలాగా యూజ్ చేయాలంటే దేనికి బాగుంటుందిరా? ఇంత హెవీ ఫ్యాబ్రిక్ అసలు భలే ఉందండి, చాలా బాగుంది శారీ. ఓకే, నెక్స్ట్ షిఫానా?
షిఫాన్.
ఓకే
షిఫాన్ జార్జెట్లో సేమ్ మొత్తం digital print, four sides అంతా లేస్ వస్తుంది.
okay సో బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చేసిందండి. దీని ప్రైస్ వచ్చేసి Twelve fifty.
ట్వెల్వ్ ఫిఫ్టీ.
ఇందాక మనం చూసాం కదా, అందులోనే ఇంకొక కలర్ ఇది. నెక్స్ట్ ఇంకొక సాఫ్ట్ సిల్క్ శారీ అండి. సో ఈ విధంగా లైట్ వెయిట్లో వచ్చేస్తుంది, మంచి బ్యూటిఫుల్ కలర్, దాని మీద మనకి అంత సిల్వర్ వీవింగ్, ఒక బిగ్గర్ బార్డర్ తోటి వచ్చిందండి. ఇది వచ్చేసి మీకు fifteen fifty rupees price range. Shipping charges అడిషనల్గా పే చేస్తే ఎక్కడికైనా షిఫ్ట్ చేస్తారండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, మంచి కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్రాసో అన్నారా?
బ్రాసో అక్క.
ఓకే, బ్రాసోకి మనకి రెండు వైపులా ఇలా బార్డర్స్ అయితే ఇలానే వచ్చిందండి. శారీ అంతా ఈ విధంగా మంచి లేస్ వర్క్ తోటి వచ్చింది. బ్రాసో శారీకి లేస్ వర్క్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఈ విధంగా రా సిల్క్లో వచ్చింది.
రా సిల్క్లో
సో దీని యొక్క ప్రైస్ మీకు ఓన్లీ థర్టీన్ నైంటీ రూపీస్ అండి. సో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసేసుకొని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి దొబ్బి ఫ్యాబ్రిక్ అంటారు కదా, అలా షిఫాన్లో ఇలా వచ్చిందండి. బార్డర్ వచ్చేసి చాలా హైలైట్ చేశారు. ఇలా వచ్చింది బార్డర్, శారీ అంతా కూడా ఇదే బార్డర్ విత్ లేస్ వర్క్ వచ్చిందండి. శారీ అంతా డిజిటల్ ప్రింట్స్, ఇలా తీగలు పిట్టలు అలా ఉన్నాయి, లే చిన్న లేస్ ఇచ్చారు, బాగుంది. దీని ప్రైస్ మా ఓన్లీ థర్టీన్ నైంటీ రూపీస్ అండి. చాలా అందంగా ఉంటుంది శారీ మాత్రం. నచ్చితే కనుక ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది ఇందాక చూసిన దాంట్లోనే ఇంకొక శారీ అండి, కలర్ మారుతుంది. అండ్ ఇక్కడంతా కూడా కింద కట్ వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది చూడండి.
కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్లో కట్ వర్క్ బోర్డర్, మళ్ళీ ఇక్కడంతా కూడా thread work, sequence work. Sari అంతా ఆల్ ఓవర్ మనకి ఈ విధంగా యూనిక్ డిజైన్ అని చెప్పొచ్చు అండి. అందంగా ఉంటుంది శారీ వేసుకుంటే. దీని ప్రైస్ వచ్చేసి twelve fifty rupees only. So అన్నీ కూడా యూనిక్ ప్యాటర్న్స్ అండి. ఇది కూడా ప్యూర్ షిఫాన్ వస్తుంది కదా, ప్యూర్ షిఫాన్లో దోబీ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, దాని మీద బటర్ఫ్లై ప్రింట్ అండ్ పళ్ళు కూడా ఈ విధంగా మంచి టాజిల్స్ ఇచ్చారండి.
ప్యూర్ షిఫాన్ వస్తుంది అక్క.
శారీ అంతా ఇలా చాలా లైట్ వెయిట్లో ఉంటుంది, చాలా సన్నగా కూడా కనిపిస్తాం ఈ శారీ కట్టుకుంటే. సో ఇది బ్లౌజ్. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఓన్లీ ఎయిట్ థర్టీ రూపీస్ అండి. సో అగైన్ ఇది ఒక soft silk sari with heavy big border అండి. కొంచెం ఎల్లో కలర్ షేడ్ బార్డర్ తీసుకున్నారు, కొంచెం డిఫరెంట్గా వచ్చింది శారీ అంతా కూడా వీవింగ్. సో దీని ప్రైస్ మనకి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
దీని బ్లౌజ్ కలర్ చాలా బాగుంది.
ఓకే, బ్లౌజ్ కలర్ మనకి ఈ విధంగా డార్క్ షేడ్ ఇచ్చారండి, బార్డర్ కాంట్రాస్ట్ తీసుకున్నారు. సో పెద్ద అంచుతోటి వచ్చింది, లైట్ వెయిట్ ఉంది చీర. అండ్ ఇది లెనినారా?
లెనిన్ సిల్క్, లెనిన్ అక్క.
Linen digital printed. ఇది ఎవరు కట్టుకున్నా బాగుంటుందండి, చాలా అందంగా ఉంది. బార్డర్స్ కూడా కలర్ కాంబినేషన్ చూడండి, చాలా యూనిక్ కలరు, డిజిటల్ ప్రింట్స్, మనకి ఫ్లోరల్ బాగుంది, చాలా బాగుంది శారీ. అండ్ ఈ విధంగా మనకి పళ్ళు ఇక్కడ వచ్చిందండి, అండ్ టాజిల్స్ కూడా వచ్చాయి పళ్ళుకి. దీని యొక్క ప్రైస్ మీకు సో శారీ ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ ఎలా ఉంది దీని యొక్క ప్రైస్ మా Nine seventy.
నైన్ సెవెంటీ అక్క.
So ఇది వచ్చేసి బ్లౌజ్ నైన్ సెవెంటీ రూపీస్లో ఉందండి.
equal
మంచి డిజిటల్ ప్రింట్ శారీ. ఇదిరా కాటన్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఇది వచ్చేసి కింద వైపున బార్డర్ అండి, మల్టీ లైన్స్ వచ్చినాయి.
ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అక్క.
దీని ప్రైస్ రా five hundred change.
ఇది five hundred change, five eighty,
Okay, so పళ్ళు ఇలా వచ్చిందండి, రిచ్ పళ్ళునే ఉంది.
five fifty అక్క.
Five fifty rupees. Okay, soft georgette fabric మనకి ఈ దీనికి వచ్చేసి ఈ విధంగా చిన్న లేస్ వర్క్ లాగా ఇచ్చారు.
Soft georgette fabric.
ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ రూపీస్ అండి. డైలీ వేర్గా వాడుకునే దానికి చాలా బాగుంటుంది. లేదంటే మనం ఏదైనా లాంగ్ ఫ్రాక్ చేయించుకున్నా బాగుంటుంది అండి. చూడండి
మంచి డిజైనర్ బ్లౌజ్ ఏమైనా పేరప్ చేసుకున్నా బాగుంటుంది అక్క.
ఇలా చిన్నగా అయిపోతుంది, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. సో ఇది వచ్చేసి హెవీ పార్టీ వేర్ శారీ అండి. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చింది. టూ కలర్స్ ఉన్నాయి దీంట్లో. సో మనకి శారీ అంతా డిజైనర్ కాన్సెప్ట్ ఏనండి. ఇదంతా కూడా చిప్ అదే మనకి సీక్వెన్స్ వర్క్ ఉంటుంది కదా, శారీ అంతా వచ్చింది. శారీ మొత్తానికి కూడా మనకి ఈ విధంగా లేస్ వర్క్ ఫ్రిల్స్ తోటి ఇచ్చారు. పళ్ళు ఎక్కడ ఇది రన్నింగ్ పళ్ళు వస్తుందా?
రన్నింగ్ పళ్ళు వస్తుంది.
ఓకే, బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చిందండి సేమ్ కలర్ తోటి. దీని ప్రైస్ రా సో ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీన్ ఎయిటీ రూపీస్ అండి. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది. సో ఈ బ్లూ కలర్ కూడా చాలా బాగుందండి. Just fifteen eighty rupees price రేంజ్లో. ఇది కూడా సేమ్ ప్రైస్ రేంజ్ ఉంది. శారీ అంతా ఇలా వచ్చేస్తుంది. సో దీనికి తను ఈ విధంగా ఓకే, అంటే దీనికోసమా సపరేట్గా అలా వేసుకుంటే బాగుంటుంది అంటారా?
దీనికి స్టిచ్డ్ బ్లౌజ్ దీనికి బాగుంటుంది అని
దీనికి ఇలా చేయించుకుంటే బాగుంటుంది అంటారు. ఈ బ్లౌజ్ వచ్చిందేనా?
దీంతో పాటు పే చేసి Fifteen eighty.
Yeah, so ఇందాక దానికి కూడా ఇస్తారా బ్లౌజ్ మీరు?
లేదక్క, దానికి మాత్రం మెటీరియల్ ఉంది.
వేరే. ఓకే, సో దీనికి మాత్రం ఈ బ్లౌజ్ ఇస్తారు.
Yeah,
So with blouse fifteen eighty rupees only. Super ఉందండి. బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు, మంచి క్వాలిటీతో ఉంది. అండ్ ఇది మీరు స్టిచ్ చేయించారా అలాగే వచ్చిందరా?
స్టిచ్ చేయించింది అక్క.
చేయించారు కాబట్టి శుభ్రంగా మంచి లైనింగ్ క్వాలిటీ అంతా కూడా బాగుందండి. ఈ బ్లౌజ్ని కూడా వేరే వాటికి యూస్ చేసుకోవచ్చు చక్కగా. బ్లౌజ్ కాస్టే ఉంటుంది మోర్ దెన్ థౌజండ్ రూపీస్. చాలా బాగుంది ఈ శారీ. సో ఇది కూడా మనకి హెవీ సీక్వెన్స్ శారీ, ఫ్యాబ్రిక్ జార్జెట్ అనా ప్యూర్ జార్జెట్. మనకి ఇట్లా ఇలా లేస్ వర్క్ కూడా వచ్చిందండి. సో నిజంగా చాలా అందంగా ఉంది, చాలా స్టైలిష్ ఉంటుంది కట్టుకుంటే కూడా. వన్ లేయర్ పెట్టుకున్నా, మల్టీ లేయర్స్ పెట్టుకున్నా, ఎలా పెట్టుకున్నా చాలా అందంగా ఉంటుంది. దీనికి బ్లౌజ్ ఇది ఇచ్చేవారా? దానికి లైనింగ్ వేసి ఇది స్టిచ్ చేయించుకుంటే ఇంకా అద్దరిపోయిద్ది. సో దీని look two thousand rupees price రేంజ్లో మంచి ఫ్యాన్సీ హై డిజైనర్ శారీ అని చెప్పొచ్చండి. చాలా మంచి కలర్ కాంబినేషన్. సో ఇలా ఒక మంచి డిజైనర్ శారీ అండి. మొత్తం వచ్చింది లేస్. దీనికి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్లో మంచి డిజైనర్ శారీ, చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. సో ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్లో వచ్చింది. సో బిగ్ బార్డర్ తోటి వచ్చిందండి. పళ్ళు పాటి ఇలా వచ్చింది మనకి. సో దీని ప్రైస్ మా ఇది వచ్చేసి లెవెన్ నైంటీ రూపీస్ ఓన్లీ. బాగుంది. సో బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా మొత్తం థ్రెడ్ వీవింగ్లో వచ్చింది.
థ్రెడ్
సో ఎవరైనా కట్టుకోవచ్చు. ఏదైనా హాఫ్ సారీస్ చేయించినా కూడా బాగానే ఉంటుందండి. దీనికి మీకు నచ్చిన చీరని ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చండి. సో ఇవి వచ్చేసి మనకి పోచంపల్లి సాఫ్ట్ సిల్క్ అంటారు కదా అవండి. అండ్ శారీ అంతా మనకి ఈ విధంగా వస్తుంది. ఇదైతే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు బాగున్నా బాగుంటుందండి. అండ్ దీనికి వచ్చిన పళ్ళు అండ్ బ్లౌజ్ పళ్ళు మనకి pink colour contrast and blouse కూడా పింక్లోనే వచ్చింది. సో దీని ప్రైస్ ఓన్లీ ఫోర్టీన్ ఫిఫ్టీ. మీకు పెద్ద హోల్సేల్ షాప్లో కూడా ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వరండి. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా. ఇది ఇంకొక సాఫ్టీ శారీనే అండి, విత్ బిగ్ బార్డర్, ఇలాగ హెవీ బార్డర్ తోటి వచ్చింది. చాలా రకాలుగా వాడచ్చు దీన్ని. దీని ప్రైస్ మా సో పళ్ళు అంతా ఇలా వచ్చేసిందండి. సో ఇది ఓన్లీ మీకు ఎయిట్ నైంటీ ఎయిట్ రూపీస్ ఉందండి. చాలా బాగుంది చీర కూడా. ఇది లేస్ వర్క్తో ఉన్నటువంటి sari. Okay, so georgette sari, double lace అంతా, లేస్ అంతా ఈ విధంగా మొత్తం వచ్చిందండి. సో దీని ప్రైస్ కూడా మీకు ఓన్లీ ట్వెల్వ్ సెవెంటీ. బ్లౌజ్ ఇలా వచ్చింది, American క్రేపా.
American crepe.
Okay, ఏదైనా డిజైన్ స్టైల్ చేయించుకుంటే బాగుంటుంది. బ్రాసో శారీ అండి, పళ్ళు ఇలా వచ్చింది. బ్రాసో శారీస్ మనకి జస్ట్ ఫోర్ ఫిఫ్టీలో చాలా రీజనబుల్ ప్రైస్ అండి. చాలా బాగుంది శారీ కూడా, జస్ట్ హోల్సేల్ ప్రైస్ అని చెప్పొచ్చు. మీకు చాలా వరకు సేల్లో ఉండే కలెక్షన్స్ కాబట్టి మీకు very reasonable. And another beautiful sari అండి. ఇది మనకి బొటిక్స్లో తీసుకుంటే చాలా కాస్ట్ తీసుకుంటారు. ఈ అమ్మాయి దగ్గర జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో ఉంది. కలర్ కాంబినేషన్, డిజైనింగ్, ఈ లేస్ వర్క్ అద్దరిపోయింది, చాలా బాగుందండి. సో ఈ బ్లౌజ్ స్టిచ్ చేసి వేసుకున్నాక దీనికి ఇంకా మారిపోతుంది. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో చాలా బాగుందండి. సో ఇవే కాదండి, మనకు చూపించినవే కాదు, ఇక్కడ ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి. పార్టీ వేర్ శారీస్ కానీ ఇవన్నీ కూడా నైటీ కలెక్షన్స్ అండి. సో మీకు ఏదైనా నచ్చితే హ్యాపీగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. Thank you for watching and happy shopping friends.